హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం Telugu Titans versus Puneri Paltan match preview అయితే చూడబోతున్నాం. మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే, టూ టీమ్స్కి మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్ ఎలా ఉంది, లాస్ట్ ఫైవ్ గేమ్స్ రిజల్ట్స్ ఏంటి, టూ టీమ్స్ Starting 7 ఎలా ఉండే ఛాన్స్ ఉంది, ఈ సీజన్లో Titan players and Pune players performance ఎలా ఉంది, ఫైనల్గా టూ టీమ్స్ హెడ్ కోచెస్ యొక్క పీకేఎల్ రికార్డ్ ఎలా ఉంది అనేది చూద్దాం. ముందుగా హెడ్ టు హెడ్ రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్కి మధ్య ఇప్పటి వరకు ట్వంటీ టూ మ్యాచెస్ జరిగాయి. ఇందులో Titans team eight matches win అయింది and Pune team thirteen matches win అయింది. ఒక మ్యాచ్ టైగా ముగిసింది. లాస్ట్ ఫైవ్ గేమ్స్ యొక్క రిజల్ట్ చూసుకుంటే Titans team two matches win అయింది and Pune team three matches win అయింది. లాస్ట్ సీజన్లో జరిగిన టూ మ్యాచెస్ యొక్క రిజల్ట్ చూసుకుంటే టూ మ్యాచెస్లో కూడా టైటాన్స్ టీమే విన్ అయింది. పాస్ట్ రికార్డ్ పూణే టీంకి అనుకూలంగా ఉంది, బట్ రీసెంట్ ఫామ్ టైటాన్స్ టీమ్ది బాగుంది. సీజన్ ట్వెల్వ్లో చూసుకుంటే టైటాన్స్ టీమ్ ఫైవ్ మ్యాచెస్ ఆడితే ఫస్ట్ టూ మ్యాచెస్ ఓడిపోయింది అండ్ లాస్ట్ త్రీ మ్యాచెస్లో విన్ అయింది. పూణే టీం ఈ సీజన్లో సిక్స్ మ్యాచెస్ ఆడింది, ఇందులో ఫోర్ మ్యాచెస్ విన్ అయింది అండ్ టూ మ్యాచెస్ ఓడిపోయింది. Telugu Titans starting 7 చూసుకుంటే సెంటర్ మ్యాన్గా చేతన్ సాహు ఉంటాడు. లెఫ్ట్ కార్నర్లో Ankit జగ్లాన్ ఉండే ఛాన్స్ ఉంది. రైట్ కార్నర్లో వైస్ కెప్టెన్ అయిన శుభం షిండే ఉంటాడు. లెఫ్ట్ కవర్లో Ajit Pawar ఉంటాడు. రైట్ కవర్లో అవిదోహన్ ఆడే ఛాన్స్ ఉంది. లెఫ్ట్ ఇన్లో భరత్ హుడా ఉంటాడు. రైట్ ఇన్లో కెప్టెన్ అయిన Vijay Malik ఉంటాడు. టైటాన్స్ టీమ్ లాస్ట్ టూ మ్యాచెస్లో ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసి వన్ సైడెడ్గా మ్యాచెస్ గెలిచారు. రీసెంట్గా జరిగిన మ్యాచ్లో యూమాని ఫస్ట్ హాఫ్లో టూ టైమ్స్ ఆల్అౌట్ చేసి కంప్లీట్గా డామినేట్ చేశారు. ఈ మ్యాచ్లో భరత్ కూడా ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసి సూపర్ టెన్ స్కోర్ చేశాడు. తను లాస్ట్ టూ మ్యాచెస్లో సూపర్ టెన్ స్కోర్ చేసి టైటాన్స్ విన్ అవడంలో కీ రోల్ ప్లే చేశాడు. ఈ సీజన్లో భరత్ హుడా ఓవరాల్గా ఫైవ్ మ్యాచెస్లో ఫార్టీ సెవెన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. కెప్టెన్ Vijay Malik యూమా జరిగిన మ్యాచ్లో ఫోర్టీన్ రైడ్స్ చేసి కేవలం ఫైవ్ రైడ్ పాయింట్స్ మాత్రమే స్కోర్ చేశాడు. బెంగాల్ వారియర్స్తో అండ్ తమిళ తలైవాస్తో జరిగిన మ్యాచెస్లో తను సూపర్ టెన్ స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫైవ్ మ్యాచెస్ ఆడి ఫార్టీ ఫోర్ పాయింట్స్ స్కోర్ చేశాడు. చేతన్ సాహు రైడింగ్తో పాటు డిఫెండింగ్లో మంచిగా కాంట్రిబ్యూట్ చేస్తున్నాడు. యూమర్ జరిగిన మ్యాచ్లో తను ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఈ మ్యాచ్లో టైటాన్ డిఫెండర్స్ కన్నా చేతన్ సాహు ఎక్కువ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫోర్ మ్యాచెస్ ఆడి ట్వంటీ పాయింట్స్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కార్నర్లో ఉన్న Ankit లాస్ట్ మ్యాచ్లో ఎక్కువగా ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ అయితే స్కోర్ చేశాడు. తను బెంగాల్ వారియర్స్తో జరిగిన మ్యాచ్లో హైఫై స్కోర్ చేశాడు. ఓవరాల్గా ఈ సీజన్లో ఫైవ్ మ్యాచెస్ ఆడి టెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. అవి దుహాన్ ప్రతి మ్యాచ్లో టూ త్రీ పాయింట్స్ స్కోర్ చేస్తూ వస్తున్నాడు అండ్ తను ఫెయిల్ ట్యాకిల్స్ తక్కువగా చేస్తున్నాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫోర్ మ్యాచెస్ ఆడి ఎయిట్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. Ajit Pawar లాస్ట్ మ్యాచ్లో త్రీ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. తను జైపూర్తో జరిగిన మ్యాచ్లో హైఫై స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో ఫైవ్ మ్యాచెస్లో లెవెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. రైట్ కార్నర్లో శోభన్ షిండే కేవలం ఫస్ట్ మ్యాచ్లో బాగా పర్ఫామ్ చేశాడు. బట్ మిగిలిన మ్యాచ్లో తన రేంజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం లేదు. తను ఫెయిల్ ట్యాకిల్స్ ఎక్కువగా చేస్తున్నాడు. తన ట్యాకిల్ స్ట్రైక్ రేట్ కేవలం థర్టీ ఎయిట్ పర్సెంట్గా ఉంది. ఓవరాల్గా ఫైవ్ మ్యాచ్లో నైన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. పూణే టీం ఆల్మోస్ట్ అన్ని మ్యాచెస్లో సేమ్ Starting 7తో ఆడుతున్నారు. Because అందరు ప్లేయర్స్ బాగా పర్ఫామ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు మ్యాచెస్ కూడా విన్ అవుతున్నారు.
పూణే టీంకి రైడింగ్లో ఆదిత్య షిండే కీ ప్లేయర్గా ఉన్నాడు. తను సిక్స్ మ్యాచెస్లో ఫార్టీ నైన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో టూ సూపర్ టెన్స్ ఉన్నాయి. తను కేవలం పాటంతో జరిగిన మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు అండ్ ఆ మ్యాచ్లో పూణే ఓడిపోయింది. కెప్టెన్ Aslam Inamdar అయితే లాస్ట్ మ్యాచ్లో బాగా పర్ఫామ్ చేయలేదు. తను ఫోర్టీన్ రైడ్స్ చేసి కేవలం ఒక్క బోనస్ పాయింట్ మాత్రమే స్కోర్ చేశాడు. ఇందులో ఏకంగా ట్వెల్వ్ ఎంటీ రైడ్స్ ఉన్నాయి. తను ఓవరాల్గా సిక్స్ మ్యాచెస్ ఆడి ట్వంటీ నైన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇంకో రైడర్గా ఉన్న Pankaj Mohite లాస్ట్ మ్యాచ్లో ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసి సూపర్ టెన్ స్కోర్ చేశాడు. తను యూపీఎస్ జరిగిన మ్యాచ్లో సిక్స్ ఫీట్ లైన్ జంప్ చేశాడు. తను ఓవరాల్గా సిక్స్ మ్యాచెస్ ఆడి ట్వంటీ నైన్ పాయింట్స్ స్కోర్ చేశాడు. డిఫెన్స్లో చూసుకుంటే రైట్ కార్నర్లో ఉన్న గౌరవ్ ఖత్రి లాస్ట్ మ్యాచ్లో హైఫై స్కోర్ చేశాడు. తను సిక్స్ మ్యాచెస్లో నైన్టీన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేసి టాప్ డిఫెండర్గా ఉన్నాడు. కవర్స్లో ఉన్న గుర్దీప్ అండ్ Abinesh Nadarajan కూడా బాగా పర్ఫామ్ చేస్తున్నారు. Gurdeep fifteen tackle points and Natarajan ten tackle points score చేశారు. లెఫ్ట్ కార్నర్లో ఉన్న విశాల్ భరద్వాజ్ కొన్ని గేమ్ చేంజింగ్ ట్యాకిల్స్ అయితే చేశాడు. తను ఓవరాల్గా సిక్స్ మ్యాచెస్లో లెవెన్ ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. పూణేకి కోచ్గా అజయ్ ఠాకూర్ ఉన్నారు. లాస్ట్ సీజన్లో కూడా అజయ్ ఠాకూర్ పూణేకి కోచ్గా ఉన్నారు. అండ్ పూణే టీం ఎయిత్ ప్లేస్లో ఫినిష్ చేసింది. టైటాన్స్ టీంకి కోచ్గా Krishan కుమార్ హుడా ఉన్నారు. ఈయన కోచింగ్లో ఢిల్లీ టీం సీజన్ ఎయిట్లో పీకేఎల్ ట్రోఫీ విన్ అయింది. అండ్ లాస్ట్ సీజన్లో టైటాన్స్ టీంకి కోచ్గా ఉన్నారు. And Titans team seventh ప్లేస్లో ఫినిష్ చేసింది. మరి ఈ మ్యాచ్లో ఏ టీం విన్ అవుద్ది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఏ ప్లేయర్ ఎక్కువ పాయింట్స్ స్కోర్ చేస్తాడో కామెంట్ చేయండి. నేనైతే ఈ మ్యాచ్లో టైటాన్స్ టీం విన్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ భరత్ కూడా ఎక్కువ పాయింట్స్ స్కోర్ చేస్తాడు అనుకుంటున్నాను.